మిత్రులారా, ఇవాళ మన ప్రాంత ప్రజలు ఆలోచన చేయాల్సిన సందర్భం వచ్చింది. మనకు ఆనాడు ఇంతకుముందే మిత్రులు చెప్పినట్టు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు ద్వారా తాండూరులో ఉన్న చివరి ఆయకట్టు వరకు ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వాలని ఆనాడు సాగునీటి ప్రాజెక్టులు తెచ్చుకున్నాం. ఇదే కాదు, ఈ ప్రాంతంలో దాదాపుగా ప్రతి ఒక్కరూ ప్రత్యక్షంగానో పరోక్షంగానో నాపరాయి వ్యాపారం చేయడమే కాకుండా ఇక్కడ మహారాష్ట్రకు పోవాలన్నా, కర్ణాటకకు పోవాలన్నా తెలంగాణ ప్రాంతానికి ఒక పెద్ద జంక్షన్గా మన తాండూరు పట్టణం ఉండే. ఆనాడు మర్రి చెన్నారెడ్డి గారి ప్రాంతం నుంచి నామినేషన్ వేసినప్పుడు ఇక్కడి నుంచే రాష్ట్రానికి నాయకత్వం వహించిన ఈ తాండూరు పట్టణం రాజకీయాలలో మాణిక్రావు గారు ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఒక గుర్తింపు తీసుకొచ్చిన ఈ తాండూరు పట్టణం గతంలో ఉన్నాయన కూడా ఒక మాదిరిగా బాగానే పనిచేసిండు. కానీ ఈరోజు ఉన్న ఎమ్మెల్యే ఆనాడు మీరు మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ భుజాలు కాయలు కాసేటట్టుగా పల్లకిలో మోసి అసెంబ్లీకి పంపిస్తే వందల కోట్ల రూపాయలకు అమ్ముడబోయి అక్కడ పట్నంలో వందల కోట్లకు అమ్ముడు పోతే పర్వాలేదు, ఇక్కడ ఎక్కడ ఖాళీ జగా కనిపించినా దాన్ని కబ్జా పెట్టి కాగ్నా వాగులో ఇసుక దోపిడీకి పాల్పడుతున్న దోపిడీ దొంగని ఇవాళ కేసీఆర్ గారు మీ అభ్యర్థిగా ఎమ్మెల్యే ఎన్నికలలో నిలబెట్టిండు. ఇంతకుముందు మున్సిపల్ సమావేశాలు జరిగినా, మంత్రులు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్నా, బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు ఏమున్నా అచ్చోసిన ఆపోతులాక ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కుమ్ములాడుకునేటోళ్ళు, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునేటోళ్ళు. మరి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకున్న వాళ్ళు ఇవాళ ఒకరి కాళ్ళు ఒకరు మొక్కుంటున్నారు. వాళ్ళ కోసం కొట్లాడిన మీరు కొంతమంది ఎమ్మెల్సీ వైపున ఇంకా కొంతమంది ఎమ్మెల్యే పక్కన నిలబడి తలపడి కొట్లాడిన మీరు ఇవాళ హైదరాబాదులో కేసీఆర్ వాళ్లకు భూముల పంచాయతీలు తెంచి వందల కోట్ల రూపాయల లాభం చేకూరిస్తే ఒక్క మాట కూడా మిమ్మల్ని అడగకుండా వాళ్ళు వాళ్ళు కలిసిపోయినరు. ఒకడు వచ్చి కడుపులో తలకాయ పెడతాడు, ఇంకోడు కాళ్ళకు దండం పెడతాడు. ఇది న్యాయమా అని నేను ఆ నాయకులను అడుగుతున్నా. మీకోసం తలకాయలు వల్లగొట్టుకున్న కార్యకర్తలు, చొక్కాలు చింపుకున్న కార్యకర్తలు, అక్రమ కేసులు కట్టుకున్న కార్యకర్తలు, పోలీస్ స్టేషన్లలో లాఠీ దెబ్బలు తిన్న కార్యకర్తలు ఇవాళ నడి బజార్లో తాండూరు చౌరస్తలో నడి బజార్లో తాండూరు చౌరస్తాలో అనాథలుగా నిలబడి ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎవరో ఒకరు అండగా నిలబడాలని మన నాయకులందరూ మాజీ మంత్రివర్యులు గడ్డం ప్రసాద్ చెప్తే ఆలోచన చేసిన. పక్కనే మీకు కూతవేటు దూరంలో ఉండే కొడంగల్లో నేను ఉన్నప్పుడు తాండూరులో మీకు కూడా అండగా ఒక నాయకుడు ఉండాలి, ఎప్పటికీ మీ మంచి చెడ్డ చూడాలని బాగా ఆలోచన చేసిన. రమేష్ ముదిరాజు గారిని అడిగిన, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అడిగిన, జిల్లా పార్టీ అధ్యక్షుడిని అడిగిన, సంప్రదించిన, ఆలోచన చేసిన, పార్టీలో ఢిల్లీలో ఉండే పెద్దలను అడిగిన, చివరికి ఢిల్లీ పెద్దల ఆదేశాల మేరకు మిత్రుడు మనోహర్ రెడ్డిని మీకు నాయకుడిగా ఇడికి తీసుకొచ్చినాం. ఇది ఆషామాషిగా చేసిన నిర్ణయం కాదు, లేకపోతే గాలివాటంగా తీసుకున్న నిర్ణయం కాదు. అన్ని ఆలోచన చేసి ఈ ప్రాంత కార్యకర్తలకు రాబోయే 20 ఏండ్లు మీకు అండగా నిలబడడానికి, కష్టాలలో నష్టాలలో మీకు తోడు ఉండడానికి ఇవాళ మనోహర్ రెడ్డిని ఇక్కడ మీ ప్రాంతంలో మీకు అభ్యర్థిగా నిలబెట్టినాం. అందుకే మిత్రులారా, 2 రోజుల ముందు చెప్తే వేలాది మంది ఇవాళ కిలోమీటర్ల కొద్ది బార్లు తీరి ఈ గడ్డ తాండూరు గడ్డ కాంగ్రెస్ అడ్డా అని చెప్పి మీరు నిరూపించారు. మీకందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇవాళ కేసీఆర్కు తెలిసిపోయింది కాంగ్రెస్ గెలుస్తుంది, బీఆర్ఎస్ తట్టపెట్ట సర్దుకు.